సొంత చెల్లిని, సొంత తల్లిని ఆస్తి పంపకాలలో దూరం పెట్టిన మాజీ సీఎం వైయస్ జగన్మోహన్ రెడ్డి కన్నా వెన్నుపోటుదారుడు ఎవరున్నారు అని గూడూరు ఎమ్మెల్యే పాశిం సునీల్ కుమార్ అన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం గడిచిన సందర్భంగా గూడూరులో పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్ర ప్రజలు ఇదే రోజున తీర్పు ఇచ్చి కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెన్నుపోటు కార్యక్రమాన్ని ఈ రోజు నిర్వహించడం ప్రజలను తప్పుదారి పట్టించేందుకే ఈ కార్యక్రమాన్ని నిర్వహించారని ఆయన ఎద్దేవా చేశారు. ఎన్నికల సమయంలో స్వయంగా తాను హామీలు ఇవ్వడం జరిగిందని, తప్పకుండా ఈ నాలుగు సంవత్సరాల్లో సమస్యలు పరిష్కరిస్తానని ఆయన తెలిపారు.
ఎలక్షన్స్ అయిపోయి ఈరోజు రిజల్ట్ ఆల్రెడీ ఆల్మోస్ట్ అది ఇప్పటికే ఎన్డీఏ గవర్నమెంట్ ఫామ్ అయింది ఆంధ్రప్రదేశ్లో కూడా అని చెప్పి అందరూ కూడా ప్రజలు, ముఖ్యంగా పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు, Telugu Desam party cadre, Janasena cadre, B J P cadre సంబరాలు చేసుకున్నటువంటి ఈరోజు ఆయన అంతలోకి ఏం కాలిందో ఏందో వైఎస్ఆర్సీపీ వాళ్ళకి అర్థం కావట్లే. సంవత్సరం రోజులకే ఇది చీకటి రోజు, ఇది వెన్నుపోటు రోజు అనేటువంటి మాటలు పెట్టి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒక అర్జీలు ఆర్డీఓకి ఇచ్చే కార్యక్రమాన్ని చేశారు. ఈరోజు మేము చేస్తున్నాం, భయంతో ఐదు సంవత్సరాలు ప్రజలు బిక్కు బిక్కుమంటున్నటువంటి రోజులు పోయి ఈరోజు ధైర్యంగా ప్రజలు వీధిలో తిరిగే రోజు వచ్చిన రోజు ఈరోజు అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అట్లాగే చీకటి పోయి వెలుతురు వచ్చిన రోజు ఈ రాష్ట్రానికి అని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు, మేము అనుకునేది కాదు. అదే మాట్లాడితే వెన్నుపోటు తినమంట, గొడ్డలు వేటంట. ఇవంతా ఎవరు గొడ్డలు వేటు వెన్నుపోటు పొడిచింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు కదా. సొంత పార్టీ ఒకటి పెడితే ఆ పార్టీని లాక్కుంది నువ్వు కదా. అసలు గొడ్డలు వేటంట, గొడ్డలు వేటు ఎవరు? మీ చిన్నాయన చంపించింది ఎవరు? మీరు కదా, తెలుగుదేశం పార్టీ వాళ్ళ. మీరు చంపేసి మా పైన వేసిన కార్యక్రమం కూడా ఈరోజు చూస్తూ ఉన్నారు. యావత్ ఆంధ్రప్రదేశ్ కూడా ప్రజలు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, సొంత తల్లిని చెల్లిని కూడా ఇంట్లో ఉండి తరిమేసి ఆస్తిలో పైసా ఇవ్వకుండా ఉన్నటువంటి మీ నాయకుడు ఒక నాయకుడిగా చెప్తూ ఆయన పిలిపిస్తే మీరు ఆయనలాగా శాలిస్టులుగా తయారయ్యే ఈరోజు రాష్ట్రంలో మీరందరూ కూడా అర్జీలు ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టడం అనేది నిజంగా అన్యాయమైన పరిస్థితి అని చెప్పి నేను తెలియజేస్తున్నా. మీకు వణికాయి కింద నుండి పై దాకా కారింది మొన్న మా మహానాడు చూసి, ఆ దెబ్బతో ఇంకేం చేయలేక మీరు ఈ కార్యక్రమాన్ని పెట్టారని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందువల్లంటే కడపలో జరిగిన మహానాడు మొత్తం కింద నుండి పై దాకా ఇది ఇదే ఇది ఇది అందరికీ తెలిసింది, మొత్తం తెలియకుండా పోలా. ఆ భయంతో మీరు ఏదో ఇంకేదో అయిపోతుంది ఈ రాష్ట్రం, మనం పోకపోతే ప్రజలు మమ్మల్ని ఏమైనా అనుకుంటారు ఉద్దేశంతో మీరు వచ్చారు. ప్రజలు ఏం అనుకోవట్లేదు బ్రదర్, ప్రశాంతంగా ఉన్నారు ప్రజలు. మీలాంటి గవర్నమెంట్ పోయిందని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఈరోజు సంబరాలు చేసుకున్నటువంటి రోజు అని కూడా చెప్పి కూడా నేను మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు అందరూ నాయకులు మొత్తం అన్ని నియోజకవర్గాల్లో చేరి ఆ నియోజకవర్గం ఈ నియోజకవర్గం అని చెప్పేదానికి మీకేం లేదు, అర్హత లేదు బ్రదర్. మీ ఐదు సంవత్సరాలు మీరు ఏ ఒక్క పని కూడా చేసినట్టు దాఖలాలు లేవు, గుర్తుపెట్టుకోండి. ఒక్క పని చేయలే. మీరు చేసింది ఏంది? పూర్తిగా మద్యపాన నిషేధం ఎత్తేస్తున్నారు. ఎత్తలా ఎత్తండి పోకుండా కల్తీ మద్యం పెట్టి దాదాపు ముప్పై వేల మందిని చంపేసినటువంటి చరిత్ర మీ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ అని తెలియజేస్తున్నారు. అది అది చెప్పరే ప్రజలకే. మీ జీవానికి ఎంతమంది చచ్చిపోయారు చెప్పండి. గూడూరు నియోజకవర్గంలో దాదాపు ఒక రెండు వందల మంది మీ మందు తాగి చనిపోయిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నానని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే మెగా డిఎస్సి హామీ ఇచ్చారు. నేనెంతన్నా నేను వస్తే మెగా డిఎస్సి పూర్తి చేస్తానన్నా, ఈ సిపిఎస్ ఒకరోజు ఇస్తానన్నా చెప్పిన మాట కూడా రికార్డులో ఉన్నాయి. ఈరోజు మెగా డిఎస్సి ఇస్తున్నటువంటి మగోడు ప్రభుత్వం ఈ ఎన్డీఏ గవర్నమెంట్ అని చెప్పి మేము ధైర్యంగా చెప్తున్నాం. మీరు ఇలేకపోయారు. అట్లాగే అన్నా క్యాంటీన్ పేదోడికి ఐదు రూపాయలకి అన్నం పెట్టే క్యాంటీన్ రద్దు చేసింది మీరు, మేము కాదు. మేము రావడం అన్నా క్యాంటీన్లు అన్నీ కూడా మళ్ళీ కూడా ఓపెన్ చేసామని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే బీసీ ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్స్ని మొత్తం రద్దు చేశారు. ఒక్క లోన్ అయినా సరే గత ఐదు సంవత్సరాల్లో ఒక ఎస్సీకి కానీ, ఒక బీసీకి కానీ, ఒక ఎస్టీకి కానీ, ఒక ఓబీసీకి కానీ ఇచ్చినటువంటి పాపం ఆయన గారు ఉందా అని నేను తెలియజేస్తున్నా. ఒక్క లోన్ ఇచ్చారా చెప్పండి. ఇక్కడ ఎంతమంది విలేకరు ప్రెస్సులు ఉన్నారు, మీడియా అందరి కులాలు ఉన్నారు. మీకు ఏదైనా ఒక్క లోన్లు ఐదు సంవత్సరాలు వచ్చినటువంటి దాఖలాలు ఉన్నాయని చెప్పి నేను అడుగుతున్నా. న్యాయం చెప్దాం, ఇది ఎక్కడో బయటకు బాబడలే. మీరు ప్రజల్లో తిరిగే వైఎస్ఆర్సీపీ ప్రజలు నాయకులు ప్రజల్లో తిరిగే కథ కాదు అది. తిరగకుండానే వెన్నుపోటు దినం అని చెప్పి కార్యక్రమం చేస్తున్నారని చెప్పి నేను తెలియజేస్తున్నా. మేము సూపర్ సిక్స్ చెప్పాం. మొదటి నెలలోనే నాలుగు వేలు పెన్షన్ని మూడు వేల నుంచి వెయ్యి రూపాయలు పెంచినటువంటి మగ ప్రభుత్వం మా ఎన్డీఏ గవర్నమెంట్ అని చెప్పి ధైర్యంగా చెప్తున్నాం. అట్లాగే దాదాపు పదహారు వేల మూడు వందల నలభై ఏడు డిఎస్సి పోస్టును ఫిలప్ చేసేటువంటి మా నాయకుడు బలవంతుడు, రాబోయే రోజుల్లో మా నాయకుడు మా లోకేష్ బాబు గారు అని చెప్పి ధైర్యంగా మేము చెప్పేదానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే దీపం టూ కింద ఈరోజు మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నటువంటి government Telugu Desam party, N D A, Janasena government అని చెప్పి ధైర్యంగా మేము చెప్తున్నాం. అట్లాగే అధికారం రాగానే మీకు అందరూ తెలుసు, మీరు ఎక్కడో రాష్ట్రం చూడబడలే, మీరు గూడూరు నియోజకవర్గంలో చెన్నూరు రోడ్డు చూడండి, తిప్పారపూర్ రోడ్డు చూడండి, మీరు ఆర్అండ్బి రోడ్డు చూడండి, వాళ్ళ గవర్నమెంట్లో ఏ విధంగా ఉన్నాయి, తెలుగుదేశం వచ్చిన తర్వాత ఏ విధంగా ఉన్నాయో మీ అందరు ప్రెస్ మీడియా మీద కూడా తెలుసు, ప్రజలకు కూడా తెలుసు. ఉదాహరణ అదే, అంతకన్నా ఏం చెప్పాల్సిన అవసరం లేదు. అట్లాగే మత్స్యకారుల భరోసా కోసం వాళ్ళు ఆ వేటకి పోని రోజుల్లో ఇరవై వేల రూపాయలు గతంలో పదివేలు ఇచ్చాం, మేము గెలిచిన వెంబడి ఇరవై వేల రూపాయలు ఇచ్చిన పరిస్థితి కూడా ఒకసారి నేను గుర్తు చేస్తున్నానని చెప్పి పాపం ఈరోజు అది ఏదో చేసినటువంటి వాళ్ళకి నేను తెలియజేస్తున్నా. అట్లాగే చెత్త మీద పన్ను వేసిన చెత్త ప్రభుత్వం, ఆ చెత్త మీద పన్ను రద్దు చేసినటువంటి మగాడి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి మేము ధైర్యంగా చెప్తున్నాం. అట్లాగే ఈరోజు పంచాయతీలకి మా ధైర్యశాలి మా నాయకుడు మా పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు పంచాయతీలకి తొమ్మిది వందల తొంభై కోట్లు నేరుగా ఇచ్చినటువంటి ఉప ముఖ్యమంత్రి ఎవరున్నా ఉన్నారంటే, పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఎవరున్నారంటే మా పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి ధైర్యంగా చెప్తున్నాం. గతంలో మీ పంచాయతీరాజ్ మినిస్టర్ కూడా తెలియదు, మీరు ఒక్క పైసా కూడా పంచాయతీలకి ఇవ్వలేదు, ఇచ్చిన డబ్బులను కూడా మీరు సోహా చేశారు తప్ప పాపం సర్పంచ్ పేర్కొన్నాడు తప్ప పాపానికి అధికారం లేకుండా చేసినటువంటి దద్దమ్మ ప్రభుత్వం మీ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా గీత కార్మికులకి పది శాతం రిజర్వేషన్ పెట్టి మద్యం షాపుల్లో కూడా గీత కార్మికులకి అవకాశం కల్పించినటువంటి ప్రభుత్వం ఎన్డీఏ గవర్నమెంట్ అని చెప్పి మేము ధైర్యంగా చెప్తున్నాం. అలాగే స్వర్ణ కార్మికులకి కార్పొరేషన్ ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే రాబోయే రోజుల్లో ఈ యొక్క సోలార్ ద్వారా ప్రతి ఇంటి మీద కూడా ఈ సోలార్ సంబంధించిన సిస్టమ్ పెట్టి ఎవరు కూడా కరెంట్ ఛార్జీలు కట్టకుండా చేసే విధంగా ప్లాన్ చేస్తున్నటువంటి గవర్నమెంట్ మా ఎన్డీఏ గవర్నమెంట్ అని చెప్పి మేము ధైర్యంగా చెప్తున్నాం. మేము చెప్పినటువంటి హామీలు ఏదైతే మోడీ గారు పూర్తి చేసామంటే మేమే ధైర్యంగా చెప్తాం. మీరు ఇచ్చినటువంటి హామీల్లో ఎనభై ఐదు శాతం పూర్తి చేయని హామీలు మీరు ఐదు సంవత్సరాల్లో ఎనభై శాతం హామీలు మీరు పూర్తి చేయాలి. మీరు చేసింటే ఒక పదిహేను పర్సెంట్ చేసిన అది కూడా ఒక నెలలో ఒక డబ్బులు ఇస్తే రెండు నెలల ఒక పది మంది ఎగిరిపోయే కార్యక్రమం అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అట్లాగే ముఖ్యంగా ఈరోజు నా గూడూరు నియోజకవర్గంలో నా కాన్స్టిట్యున్సీలో ఈరోజు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారి సహాయ సహకారాలతో ఈరోజు ఇక్కడ మొత్తం పెంచిన పెన్షన్లు గూడూరు కాన్స్టిట్యున్సీకి వచ్చేటప్పటికంటే నెలకి పదహారు కోట్ల యాభై ఏడు లక్షల నలభై ఎనిమిది వేల రూపాయలు ఈ కాన్స్టిట్యున్సీలో ఈ ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వెయ్యి రూపాయలు పెంచడం జరిగిందని చెప్పి నేను ధైర్యంగా చెప్తున్నా. అట్లాగే పంచాయతీరాజ్ ద్వారా పంతొమ్మిది కోట్ల ముప్పై తొమ్మిది లక్షల యాభై వేల రూపాయలు ఈ సంవత్సరంలో మేము పనిచేసామని చెప్పి ధైర్యంగా చెప్తున్నాం. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, పవన్ కళ్యాణ్ గారు ఎన్ఆర్ఐఎస్ కింద ప్రతి గ్రామంలో కూడా రోడ్లు వేసిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా. కావాలంటే పోయి చూసుకోమని చెప్తున్నా. ఈరోజు ఎవరైతే అక్కడ ఆర్డీఓకి కలెక్టర్ గారికి రజ్జీలు ఇచ్చారో మీరు దమ్ము ధైర్యం ఉంటే విలేజ్లకి వెళ్ళండి, పల్లెటూరుకి వెళ్ళండి, ఎవరి రోడ్డు వేశారంటే ఎవరికి ఎవరి పేరు చెప్తారో కూడా ఒకసారి కనుక్కోమని చెప్పి నేను తెలియజేస్తాను. అలాగే ముఖ్యమంత్రి సహాయ నిధి కింద నా గూడూరు కాన్స్టిట్యున్సీలో దాదాపు ఒక కోటి యాభై లక్షల రూపాయలు తెచ్చినటువంటి పరిస్థితి కూడా ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే మా పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో గ్రామీణ నీటిపారుదల శాఖ ఆర్డబ్ల్యూఎస్కి నా కాన్స్టిట్యున్సీలో ఎనిమిది కోట్ల నాలుగు లక్షల నలభై తొమ్మిది వేల రూపాయలు ఈ సంవత్సరంలో ఖర్చు పెట్టామని చెప్పి ధైర్యంగా చెప్తున్నానని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే ఇరిగేషన్ దాదాపు ఈ సంవత్సరం రోజుల్లో రెండు వందల వర్కులు మేము ఈ టెండర్ పిలిచాం, కొన్ని నామినేషన్ పద్ధతి మీద ఇచ్చాం. దాదాపు పదహారు కోట్ల ఇరవై మూడు లక్షల అరవై వేల రూపాయలు శాంక్షన్ ఇచ్చామని ధైర్యంగా చెప్తున్నాం. ఈరోజు మేము వచ్చిన తర్వాత చెరువులు కట్టలేసాం, మీరు వేశారా? మీ హయాంలో చెరువు కట్టలు తెగిపోయినాయి. ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత చెరువు కట్టలు కూడా వేస్తున్నామని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే వ్యవసాయ శాఖ సంబంధించినటువంటి పరికరాలు దాదాపు మూడు కోట్ల ఇరవై ఐదు లక్ష తొంభై ఐదు లక్షల నలభై వేల రూపాయలు ఇచ్చాం. డ్రోన్లు కూడా ప్రతి మండలంలో రెండు డ్రోన్లు ఇచ్చాం మేము. తొమ్మిది లక్షలు విలువ చేసి ఒక డ్రోన్ విలువ మేము ఇచ్చాం. అసలు మీకు ఆ రోజు డ్రోన్ అంటే తెలుసా? మీరు ఇచ్చారా? వ్యవసాయానికి ఏదైనా అధునాతన పద్ధతుల్లో మీరు ఏమైనా చేయగలిగారా? ఆ గతంలో మేము టార్బేల్ పట్ల కూడా ఇచ్చాం. ఆ పట్ట కూడా వేసే దిక్కులే మీకు ఐదు సంవత్సరాల్లో. అట్లాగే ముఖ్యంగా ఇక్కడ మత్స్యకారుల భరోసా ఇరవై వేల రూపాయల లెక్కన గూడూరు కాన్స్టిట్యున్సీలో నాలుగు కోట్ల యాభై రెండు లక్షల నలభై వేల రూపాయలు ఖర్చు పెట్టామని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ముఖద్వారం పూడిక ముఖద్వారం పూడిక కూడా దాదాపు తొంభై ఏడు కోట్లు కూడా శాంక్షన్ చేసి తీసుకొచ్చాం ఎన్డీఏ గవర్నమెంట్లో ప్రధానమంత్రి మోడీ గారి సహాయ సహకారాలతో, చంద్రబాబు నాయుడు గారి కృషితో, మా పవన్ కళ్యాణ్ గారి సహాయ సహకారాలతో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తొంభై ఏడు కోట్లు ఈ యొక్క కాన్స్టిట్యున్సీలో ముఖద్వారం పూడికి శాంక్షన్ చేయించినటువంటి ఘనత కూడా ఎన్డీఏ గవర్నమెంట్ తెలుస్తుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే విద్యుత్ రంగంలో దాదాపు ఈ విద్యుత్ స్టేషన్లు కానీ అవన్నీ కూడా దాదాపు పది కోట్ల యాభై లక్షలతో ఈ గూడూరు నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమం జరుగుతున్నాయి. ఉదాహరణ కడివేడులో కూడా విద్యుత్ కొత్త విద్యుత్ స్టేషన్ కూడా వస్తుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఏపీఎస్ఆర్టీసీ ముప్పై బస్సులు వేసా, ఇన్ని ముప్పై బస్సులు వేసా, దాదాపు పద్దెనిమిది కోట్లతో ఏపీఎస్ఆర్టీసీ బస్సులు వేసిన ఘనత కూడా ఈరోజు మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ బాబు గారు దక్కుతుంది, మా మంత్రి గారు రాంప్రసాద్ రెడ్డి గారు దక్కుతుందని చెప్పి ధైర్యంగా చెప్తున్నానని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ఈరోజు శ్రీనిధి దాదాపు నా కాన్స్టిట్యున్సీలో యాభై ఎనిమిది కోట్ల రూపాయలతో మహిళలకు ఇచ్చామని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే బ్యాంకు లింకేజీల ద్వారా నా నియోజకవర్గంలో మూడు వందల అరవై కోట్ల రూపాయలు ఈ పొదుపు సంఘాలకు ఇచ్చామని చెప్పి ధైర్యంగా నేను తెలియజేస్తున్నా. అట్లాగే ఉన్నతి ద్వారా మూడు వందల ఉన్నతి సంబంధించినటువంటి లోన్లు ఇచ్చాం. దీంట్లో దాదాపు పద్దెనిమిది కోట్ల రూపాయలు ఖర్చు చేసామని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ తెలియాలా, తెలియకపోతే కూడా మా పత్రికలను అడిగి తెలుసుకోండి, కావాలి మీకు కూడా కాపీ పంపిస్తాం. మీరు ఎవరైతే మాట్లాడుతున్నా వాళ్ళకు కూడా కాపీ పంపిస్తాం. దీంట్లో ఒక చిన్న అబద్ధం ఉన్నా అప్పుడు మాతో మాడమని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే వైద్య శాఖ మొన్నే వాకాడులో ఐదు కోట్ల పది లక్షల రూపాయలతో ఒక హాస్పిటల్ని ఓపెన్ చేసిన పరిస్థితి కూడా ఒకసారి గుర్తు చేస్తాం. త్వరలో కూడా గవర్నమెంట్ హాస్పిటల్ కూడా ఇంకో కొత్త బ్లాక్ కూడా ఓపెన్ చేస్తామని చెప్పి కూడా ధైర్యంగా తెలియజేస్తున్నా. అట్లాగే ప్రభుత్వ హాస్పిటల్ కాంపౌండ్ వాళ్ళకి ఆల్రెడీ చూశారు, గ్రౌండ్ పక్కన మా కలెక్టర్ గారు దాదాపు పదహారు కోట్లు పదహారు లక్షల రూపాయలు ఇచ్చారు. అది కూడా పనిచేస్తుందని చెప్పి నేను తెలియజేస్తాను. నిన్నే గ్రౌండ్లో ఎన్ని కార్యక్రమాలు చేసామో మీ అందరికీ కూడా తెలుసు అని చెప్పి నేను తెలియజేస్తాను. ఓపెన్ జిమ్ పెట్టించా, అట్లాగే లోపల ఎక్సర్సైజ్ సంబంధించినటువంటి ఒక జిమ్ పెట్టించా, అట్లాగే గ్యాలరీ కట్టిస్తున్నా. ఎందుకు చెప్తున్నా అంటే మేము ఇది కనిపించేటివి చూసుకోండి వచ్చి. మేము అబద్ధాలు చెప్పి మీలాగా అబద్ధాలు చెప్పి నిద్రపోయి ఇప్పుడు లేచి మళ్ళీ రేపు అనుకునే దానికి కాదని చెప్పి నేను మళ్ళీ తెలియజేస్తున్నా. అలాగే ఈరోజు నా కాన్స్టిట్యున్సీలో క్రిప్ సిటీ కింద దాదాపు నూట పది వెయ్యిన్ని పది కోట్లతో ఈరోజు వర్కులు జరుగుతున్నాయని చెప్పి ధైర్యంగా నేను తెలియజేస్తున్నా. అట్లాగే Krishnapatnam port Chennai corridor total పదమూడు వందల యాభై ఆరు కోట్లతో నా గూడూరు నియోజకవర్గంలో వర్కులు జరుగుతున్నాయని చెప్పి ధైర్యంగా చెప్తున్నా. అలాగే మొన్ననే అంగన్వాడీ పోస్టులు కూడా ఎవరైతే నిరుపేదలు ఉన్నారో అవన్నీ కూడా ఫిలప్ చేశామని చెప్పి నేను ధైర్యంగా తెలియజేస్తున్నా. అలాగే ఈరోజు బీసీలకి లోన్లు ఇచ్చిన శాంక్షన్ చేశాం, ఎస్సీలకి శాంక్షన్ చేశాం, మైనార్టీలకు శాంక్షన్ చేశాం. అలాగే ఎస్టీలకు కూడా త్వరలో కూడా ఈ లోన్లు శాంక్షన్ చేస్తామని తెలియజేస్తాం. అయితే శాంక్షన్ చేసిన లోన్లు తక్కువ, నెక్స్ట్ ఇయర్ ఇంకా ఎక్కువ తయారు ఎక్కువ శాంక్షన్ ఇస్తామని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే మాకు అక్కడ మొన్న వరద వచ్చినప్పుడు నీటి ప్రవాహంలో కొట్టుకొని పోయిన వాళ్ళకు కూడా ఇద్దరికి ఎనిమిది లక్షల రూపాయలు కలెక్టర్ గారి దగ్గర తీసుకొచ్చి ఇచ్చామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. అలాగే ముత్యాలపాడు గ్రామంలో మా కార్యకర్త చనిపోతే గవర్నమెంట్ నుంచి కలెక్టర్ గారి సహాయ సహకారాలతో ఎనిమిది లక్షల రూపాయలు ఇచ్చానని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఇవన్నీ కూడా దాదాపు ఈ సంవత్సరం రోజుల్లో నా కాన్స్టిట్యున్సీలో మూడు వేల నూట ఇరవై తొమ్మిది కోట్ల ఎనభై తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల రూపాయలు నేను అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చానని చెప్పి ధైర్యంగా గుండె మీద చేసుకొని చెప్తున్నా. మీరు చెప్పగలుగుతారా? మీ ఐదు సంవత్సరాల్లో మీరు మా గూడూరుకి ఏం చేశారో ఒక్కరు చెప్పండి అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అదేని మాట్లాడితే ఫ్లైఓవర్ బ్రిడ్జి నానా, ఫ్లైఓవర్ బ్రిడ్జి పాపం మీదే నాయన, మాది కాదు నాయన. అది శాంక్షన్ చేసింది మీ గవర్నమెంట్లో నాయన, గతంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నదైనా, మీరు వాళ్ళు ఒకటే కాబట్టి అది గతంలో, ఇప్పుడు కాదు రేపు కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ శాంక్షన్ చేసి అది అర్ధార్థంగా ఆగిపోతే చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళతో మాట్లాడి మీరేం చేశారు, ఆ ఎస్టిమేషన్ని ఇస్తే ఎవరు కాంట్రాక్ట్ రాడు, మేము పిలిపించాం టెండర్లు, అయినా చేయలే. మళ్ళీ పాపం గతంలో ఉన్న ఎమ్మెల్యే పిలిపించాడు, చెప్తున్నా మోసం చెప్పాలి కదా, అయినా ఎవరు అయినప్పటికీ కాంట్రాక్ట్ని బతిలాడి దాదాపు రెండు మూడు సెంటర్లో దాన్ని కూడా పూర్తి చేసామని చెప్పి తెలియజేస్తున్నా. ఇది ఫ్లైఓవర్ బ్రిడ్జికి సంబంధించినటువంటి ఎలక్షన్ హామీలు ఇచ్చున్నాం, ఈ లేదని నేను చెప్పడంలే. ఖచ్చితంగా ఈ నాలుగు సంవత్సరాల లోపల ఫ్లైఓవర్ బ్రిడ్జి విషయంలో ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఖచ్చితంగా అది చేసి తీరుతామని చెప్పి కూడా నేను తెలియజేస్తాను. ఎందువల్లంటే ఎన్ని సంవత్సరాలు అయిందో శాంక్షన్ అయ్యి నాకు కూడా తెలియదు. ఇప్పుడు దాకా చేయి దిక్కుమొక్కులే. అసలు మీ గౌరవం మీరు చెప్పిన మాట ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర వచ్చినప్పుడు ఏనే చెప్పాడు, చేశాడా?
అది అడగరే. మీ నాయకుడు చెప్పింది చేయండి, మమ్మల్ని అడగతారేంది మేము చేయలేదని చెప్పి మేము చేస్తాం, ఒక సంవత్సరం అయింది చేస్తామని చెప్పి కూడా ధైర్యంగా తెలియజేస్తున్నాం. అలాగే వచ్చి ఈ నెల నుంచే ప్రతి ఇంట్లో ఎంతమంది విద్యార్థులు చదువుతున్నారో అన్ని పదిహేను వేల రూపాయలు వేసే దమ్మున్న government N D A government, Telugu Desam party government అని చెప్పి ధైర్యంగా చెప్తున్నాం. దాన్ని చూసుకోండి. అట్లాగే ఆగస్టు పదిహేను నుంచి మహిళలకి ఉచిత బస్సు నేచే government N D A government, Chandrababu Naidu గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు అని చెప్పి ధైర్యంగా నేను చెప్తున్నా. అట్లాగే ఇక గూడూరుకు వచ్చే లోపలికి మొన్న ఈ స్పందన కార్యక్రమంలో ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళా. అక్కడ పేదవాళ్ళని ఇబ్బంది పెడుతున్నటువంటి విఆర్ఓ, ఆర్ఐ కదా పాపం మనకు తెలియదు, చూస్తే కదా పాపం ఆర్ఐ అన్నారు, ఆర్ఐ కాదు విఆర్ఓలు. విఆర్ఓలు ఆ లిస్ట్ తీసుకొని డబ్బులు దండుకుంటూ ఉంటే నా బాధ్యత అంటే ఎమ్మెల్యే గెలిచింది ఎందుకయ్యా చెప్తే కదా. పేదవాడు నా దగ్గర ఒక అర్జీ ఇచ్చేసినప్పుడు దాన్ని స్పందించాలా స్పందించబడలేదా? నేను ఎమ్మెల్యే అని చెప్పి నేను నిలుపుకొని కూర్చొని నేను అనలేనట్ట. నేను పేదవాడితో ఉండండి చిన్నప్పటి నుండి, కాబట్టి నా పేదవాడి కష్టం అంటే ఎవరిని ఎదిరిస్తా. దాంట్లో అధికార పార్టీ కాదు, ఏం కాదు, ఈడ పార్టీలు కాదు, ఈడ ఎక్కడా తప్పు జరుగుతుందంటే పోయాడు ఎదిరేయడమే, దాంట్లో రెండో మాట కూడా లేదు. ఇదే నా వర్షం, ఇదే నా పరిస్థితి కూడా ఇదే. కాబట్టి పోయినా పోయి కూర్చున్నా, వీఆర్ఓని పెట్టా, వాళ్ళకే చెప్పాను, ఆయన ఇట్లుంది పరిస్థితి, మీరు నా ప్రజల దగ్గర డబ్బులు తీసుకుని నేనే ఇస్తాను ఆయన డబ్బులు మీకు తీసుకోండి ఆయన అని చెప్పి. ఆ రోజు సెట్ అయిందా లేదా, సెట్ అయిందా లేదా వీఆర్ఓ వ్యవస్థ చెప్పండి. మా వాళ్ళు వీఆర్ఓ పేద వీఆర్ఓలు, వాళ్ళు మూడు వందలు నాలుగు వందలు వెయ్యి రూపాయలు తీసుకునే కార్యక్రమం. మీ గవర్నమెంట్లో తిని త్రిమింగళాలు కోట్లు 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 తినేసి ఈరోజు మొత్తం కోర్టు చుట్టూ తిరుగుతున్నటువంటి పరిస్థితి. మీరు అవినీతి గురించి మాట్లాడుతున్నారంటే అంతకన్నా హీనం, అంతకన్నా అసహ్యం, అంతకన్నా పెంట, అంతకన్నా రోత ఇంకోటి లేదని చెప్పి తెలియజేస్తున్నా. మీరు మాట్లాడకూడదు. అవినీతి గురించి మాట్లాడే అర్హత వైఎస్ఆర్సీపీ నాయకులకి లేదు, లేదు, లేదు. ఇది నిత్య సత్యం. నేనే కాదు, సాధారణ ప్రజలు కూడా ఈ విషయంలో ఒప్పుకోరని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ఆర్ఓబి గురించి చెప్పా. తర్వాత టౌన్లో వాటర్ సమస్య, ప్రజలారా, గూడూరు మీద ప్రజలారా, విలేకరులారా, గతంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఐదు సంవత్సరాలు నీళ్ళు ఏ విధంగా వచ్చే టౌన్కి వాస్తవాలు చెప్పండి. నీళ్లు వచ్చే పరిస్థితి మాట్లాడితే పైప్ లైన్ పగిలిపోయే కార్యక్రమం. మేము గెలిచిన తర్వాత మొట్టమొదట వాటర్ వర్క్స్ పైన మేము దృష్టి కేంద్రీకరించాం. కిరణాన్ని పెట్టుకొని, కమిషనర్ని పెట్టుకొని మొత్తం అన్ని పైప్ లైన్లన్నీ కూడా ఎక్కడైతే ఏ మూల నుంచి వాటర్ వస్తుందో అక్కడ నుంచి కూడా అన్నీ రిపేర్ చేసి పెట్టాం. ఈరోజు నీళ్లు ఇస్తున్నాం. మేము మళ్ళీ చెప్తున్నా, నేనేమి ఎలక్షన్లో చేరి రెండు పూటలు నీళ్ళు ఇస్తానని చెప్పలా, ఇప్పుడు చెప్తున్నా ఇస్తాం. మీ మీకోసం కాదు, మీ మెహర్బానీ కోసం కాదు, నా ప్రజల కోసం, నా గూడూరు ప్రజల కోసం, నన్ను ఎమ్మెల్యే గెలిపించిన నా వాళ్ళ కోసమే. అంతేకాని మీరు చెప్పారని నేను ఇచ్చే పరిస్థితి కాదు. ఇక్కడ నేను ఇవ్వాల్సిన బాధ్యత లోకల్ సునీల్ కుమార్ లోకల్ స్థానికుడిని కాబట్టి నన్ను నమ్మి నా ప్రజలు ఓటేశారు కాబట్టి చేయాల్సిన బాధ్యత చేయకపోతే ప్రజలైనా చొక్కా పట్టుకుంటారు.
మీకు అవకాశం ఇచ్చే పరిస్థితి ఉండదు. నేను చేయనప్పుడు నా ప్రజలు చొక్కా పట్టుకుంటారు, ఏమన్నా హక్కు ఉంది. గూడూరు నియోజక ప్రజలకి నన్ను ఏమ ఏం మాట్లాడినా నన్ను తిట్టినా ఒక హక్కు ఉందని చెప్పి నేను మళ్ళీ మళ్ళీ తెలియదు. ఎందుకంటే ఒకసారి మున్సిపల్ చైర్మన్గా, రెండుసార్లు ఎమ్మెల్యేగా చేసింది నా గూడూరు సంబంధించినటువంటి నా ప్రజలు కాబట్టి వాళ్ళకి హక్కు ఉంది తప్ప మీ ఎవరికి మాట హక్కు లేదు. కాబట్టి నీళ్లు త్వరలో రెండు పూటలు కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తాము. అట్లాగే ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే ఆ రెండు తర్వాత ఇంకేం చెప్పారు, అదే గతంలో ఏదో మాటలు చెప్పే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. చిన్న చంపేసింది మీరు, తల్లిని చెల్లిని డబ్బు కోసం దూరం పెట్టింది మీరు. ఈరోజు మీ పార్టీ నాయకులే కోర్టు తిరిగిన కేసులు పాపం సరిపోవట్లే కోర్టులో, మొత్తం మీ పార్టీ నాయకులే. గతంలో మీరు పెట్టిన మా తప్పుడు కేసులకంతా మా వాళ్ళకి బెయిల్ ఇచ్చారు అప్పుడు ఉన్నటువంటి జడ్జీలు వాళ్ళందరూ. ఈరోజు ఒక్కొక్క కేసులో పోతుంటే జడ్జీలు గారికి అర్థం కావట్లే, ఎవరు నాయనా ఇంత పరిస్థితి ఇంత పరిస్థితి. కేజ్రీవాల్ని అన్యాయంగా మద్యం దాంట్లో అరెస్ట్ చేశారు. అన్యాయం ఏం కాదు, కొద్దిగా చేసినందువల్ల ఈరోజు ఈ రాష్ట్రంలో ఈ స్కామ్ అటు ఇటు స్కామ్ కాదు నాయన, మొత్తం దాచుకోవడం దోచుకోవడం. మేము దాచుకోవడం దోచుకోలేదు నాయన, మీరు దోచుకున్నారు దాచుకున్నారు. ఇంకా మీ ఇసుక మూలాలు అట్టే ఉన్నాయి, మీ యొక్క క్వార్జీ మూలాలు అట్టే ఉన్నాయి నాయన, దోచుకోవడం కావాలి. రాండి పోదాం, ఎవరెవరు గుంటలు తవ్వారో, మేము తవ్వామా మీరు తవ్వారా ప్రజలకు తెలుస్తుంది, వ్యాపారస్తులకు కూడా తెలుస్తుంది అని చెప్పి నేను తెలియజేసి, ఈరోజు వ్యాపారస్తులందరూ కూడా ధైర్యంగా ఒక భరోసాగా చంద్రబాబు నాయుడు గారు గెలిచారు. చంద్రబాబు నాయుడు గెలిస్తే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, మనకే కాదు భావితరాలకు కూడా ఒక నమ్మకం ఒక చంద్రబాబు నాయుడు అని చెప్పి ఆ నమ్మకంతో గెలిపించారు. అందుకనే మహానుభావుడు గెలిచిన తర్వాత మోడీ గారి సహాయ సహకారం, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి సహాయ సహకారాలు తీసుకొని ఎన్నో మంచి కార్యక్రమాలు చేసే కార్యక్రమం ఈరోజు మా తెలుగుదేశం పార్టీ చేస్తుందని చెప్పి మేము తెలియజేస్తాం. ఎక్కడ కూడా ఎవ్వరు కూడా తెలుగుదేశం పార్టీ హయాంలో జరిగిన అభివృద్ధి, ఎస్పెషల్ నేను గూడూరులో చెప్తాను బా, ఈ రాష్ట్రం వద్ద ఈ గూడూరులో సిమెంట్ రోడ్లు వేసింది ఎవరు బా? తొంభై ఐదులో మున్సిపల్ చైర్మన్ ఉన్నానా, ఎవరు ముఖ్యమంత్రి? నందమూరి తారక రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. తర్వాత ఎమ్మెల్యే అయినా ఎవరా ముఖ్యమంత్రి? నారా చంద్రబాబు నాయుడు గారు. గూడూరులో చేసిన పనులు ఎవరు చేసామా? నేను ఇప్పుడు ఎమ్మెల్యే, ఇప్పుడు మళ్ళీ కూడా మున్సిపాలిటీకి ఒక ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ తీసుకొచ్చా, సెంట్రల్ లైటింగ్ ఒక డెబ్బై లక్షలు పెట్టి టెండర్ పిలిపించా. చెప్పండి, నేను చేశా లేదా కాదా చెప్పండి. ఏదైనా గూడూరు కాన్స్టిట్యున్సీలో అభివృద్ధి జరిగిందంటే అది తెలుగుదేశం పార్టీ హయాం తప్ప మీ హయాం కాదు. ఇది గుర్తుపెట్టుకోమని చెప్పి నేను తెలియజేస్తూ, మీరు ప్రజలు ఎప్పుడూ తిరిగే కథ కాదు కదా, మీరా ప్రజలు ఎవరు తిరగదు, మీరు తిరిగేది మా వాళ్ళే. అధికారంలో ఉన్న అధికారం లేకపోయినా మా నాయకులు తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రజల్లో తిరిగి సమస్యల్ని అధికార దృష్టికి తీసుకుపోయే కార్యక్రమం అని చెప్పి నేను తెలియజేస్తూ కంప్లైంట్ ఇచ్చాం. నేను కాదు సస్పెండ్ చేసేది, ఎవరు సస్పెండ్ చేయాలి ఆయన్ని? ఎమ్మెల్యే సస్పెండ్ చేయాలా? ఎమ్మెల్యేగా పవర్ ఉందా? నేను అధికారులకి ఒక రికమెండేషన్ ఇచ్చా, దానిపైన యాక్షన్ తీసుకో అధికారులకి ఇచ్చా. అధికారులు చేయాలి ఆ పని, ఎమ్మెల్యే గారు కదా.
నువ్వు అవినీతి జరిగిందబ్బా, పా పేద విఆర్ఓ పడడం ఏందబ్బా? వాడు సరే బుద్ధి లేని వాడు, బుద్ధి లేనివాడు, పేద కులంలో పుట్టినోడు, వాడిని సస్పెండ్ చేస్తే ఉపయోగం ఏం చెప్పు నాకు? అసలు వ్యవస్థను ప్రక్షాళన, మీ హయాంలో ఉన్న వ్యవస్థను ప్రక్షాళన చేసి నీ కథలు లేవు కదా. పై స్థాయి నుంచి అవినీతి కదా మీది. మాదన్నా వాడు కిందోడు ఏదో చేసి చేసిన తర్వాత వాడి పైన పెట్టాము, కలెక్టర్ గారికి పెట్టున్నాము, కలెక్టర్ గారు యాక్షన్ తీసుకుంటారు, చేసుకుని పోతారు. ఆ పేద విఆర్ఓ తక్కువ సంబంధించిన వాడు, కులంలో పుట్టినోడిని వాడిపైన మీ ప్రతాపం ఏందయ్యా? అసలు దొంగలు, మైనింగ్ దొంగలు తప్పించుకొని తిరుగుతున్నారు. మీ ఖర్చు చెప్పండి ముందు నాకు. ఓ పక్క ఆడ తవ్వారు, వారి తవ్వారు, ఈ పక్క ఇసుక తవ్వారు, ఎక్కడున్నారు మీరందరూ? వెళ్ళిపోయి ఉన్నారు, ఒక తల ఒక దిశ వెళ్ళిపోయి ఉన్నారు. మీ కథ మీరు చేయండి. వీడు ఆఫ్టర్ ఆల్ చిన్న విఆర్ఓ, ఆడిపోయిన మీ ప్రతాపం కదా నేనా? మీ దొంగలు పట్టుకోవడానికి ఏడున్నారు? కోట్లు మింగేసి దొంగలు పెట్టుకోండి, అవన్నీ పట్టు కక్కించండి. మేము దాచుకోవడం దోచుకోవడం కాదు, మీరు దాచుకుని దోచుకొని కక్కి పేదవాళ్ళకి పంచమని చెప్పి నేను తెలియజేస్తాను.
जगज्जालपालं खचत्कण्ठमालं शरच्चन्द्रबालं महादैत्यकालं नभो नीलकायं दुरावारमायं सुपद्मासहायं भजेऽहं भजेऽहम्। सदाम्बोधिवासं गलत्पुष्पहासं जगत्सन्निवासं शतादित्यभासं गदाचक्रशस्त्रं लसत्पीतवस्त्रं हसच्चारुवक्त्रं भजेऽहं भजेऽहम्।